ముందుగా మనకి ధ్యానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఆత్మ ప్రణామాలు. నా పేరు వివేక్, మాది కరీంనగర్. నేను ఇప్పుడు సిఏ చేస్తున్నాను. నేను meditation కి రావడం అనేది మా నాన్నగారి ద్వారా వచ్చాను. నేను meditation నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. meditation నాన్న చేస్తారు ఇంట్లో. ఊహ తెలిసినప్పటి నుండి నాన్న ఇంట్లో చేస్తారు. 2012లో మా ఇంట్లో పిరమిడ్ ఉంది, మీద పిరమిడ్ వేసాం. నాన్న చేస్తారు, అమ్మ చేస్తారు, అందరు చేస్తారు. కానీ నేను ఎప్పుడు చేసేవాడిని కాదు. అంటే ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా, that's it. Acting చేసేవాడిని అంతే. తెలుసు నాకు okay meditation is good, but ఎప్పుడూ ట్రై చేయలేదు, చేయాలని కూడా అనిపించలేదు ఎప్పుడు. అలా చిన్నప్పటి నుండి లైఫ్ బ్యూటిఫుల్గా ఉండేది. మా నాన్న ఫార్మర్. సో 10th వరకు నాకు ఎప్పుడు అసలుకి meditation చేద్దాము అని ఎప్పుడు ఆలోచన రాలేదు. ఎప్పుడైతే 10th class అయిపోయిందో, 10th తర్వాత ఏం తీసుకోవాలి, ఎంపీసీ, బైపీసీ are MEC అని ఇలా మైండ్లో కొన్ని ఉండేవి. ఇంట్లో నాకేమో కామర్స్ సైడ్ వెళ్దాం, ఇంట్లో వాళ్ళు కాదని ఆ రిలేటివ్స్ అందరూ ఇట్లా సార్స్ అని ఏం చెప్పేవారంటే, ఎంఈసీలో ఏముండదు, ఎంపీసీ తీసుకో అని చెప్పారు అన్నట్టు. సో అప్పుడు నేను నాన్న చెప్పారు meditation చేయని. అప్పుడు కొన్నాళ్ళు చేశా. అప్పుడు స్టార్ట్ అయింది ఓకే meditation చేయడం స్టార్ట్ చేసిన. కానీ అప్పుడు కూడా పర్ఫెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే కరోనా వచ్చిందో, కరోనా టైంలో ఏం పని లేదు, డే అంతా కూర్చోవడమే. సో ఏంటంటే లైఫ్ మీద విరక్తి పుట్టేసింది, అసలు ఏంటి అని మైండ్లో కొన్ని క్వశ్చన్స్ ఎరైజ్ అయ్యాయి. నాకు ఆ టైం వచ్చిందేమో అనిపించింది నాకు. సో అప్పుడు నేను meditation చేయడం మొదలుపెట్టాను రెగ్యులర్గా. అప్పుడు meditation చేశాను. సో ఎప్పుడైతే నేను meditation చేశానో, సో ఒక 2-3 మంత్స్ చేశాను. సో నాకు చిన్నప్పటి నుండి నేను ఏంటంటే చిన్నప్పటి నుండి కడతాలు వెళ్తాను, అందరినీ చూస్తున్నాను, అందరూ పరిచయం ఉన్నారు, బట్ నేను చేసేవాడిని కాదు. ఎప్పుడైతే కరోనా వచ్చిందో, ఆ కరోనా టైంలో నేను meditation స్టార్ట్ చేశాను. అంటే ఇది ఇలా ఇలా ఉండిద్ది, అంటే ఇలా ఉండిద్ది meditation అని అప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో తర్వాత అంటే అప్పుడు కూడా ఇంకా ఇండిగా చేయలేదు. అంటే టర్నింగ్ పాయింట్ అంటారు కదా, టర్నింగ్ పాయింట్ ఏంటంటే నేను క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ వెళ్ళాను ఎస్సిటిపికి. అది టర్నింగ్ పాయింట్. అక్కడ చాలా రియలైజ్ అయ్యాను కొన్ని అంటే ఏంటి లైఫ్ అంటే ఏంటి అసలుకి. అప్పటి వరకు అసలు నాకు చదువు మీద కూడా ఏం లేదు, అంటే ఇలా చదువుదాం ఇలా చేద్దామని. సో అప్పుడు క్యూలో వెళ్ళాను, ఎస్సిటిపి చేశాను. తర్వాత డిసెంబర్లో కడతాలు వెళ్ళాను. అప్పుడు సరే కడతాలు వెళ్ళి వచ్చాక నాకు అర్థమైంది అసలు అంటే ఏంటి, నేను ఏం చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఆలోచించుకొని చిన్నప్పటి నుండి ఇలా చేద్దాం చదువుదామని ఏం లేకుండా, అంటే ఓకే చదువుతున్నాం అని చదువుతున్నాం. అప్పుడు ఒక డిసిషన్ తీసుకున్నాను. అప్పటి నుంచి చదవడం మొదలుపెట్టాను. meditation చేయకముందు meditation చేసాక చాలా తేడాస్ ఉన్నాయి. ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నాకు ఫస్ట్ చదువు మీద, చదువు ఏంటంటే అసలు ఏం గోల్స్ నాకు ఏం లేవు. అంటే గోల్స్ అంటే ఎవరికి 10th వరకు గోల్స్ ఏమి ఉండవు. జస్ట్ అప్పుడు నాకు అర్థమైంది ఇలా ఒక విజన్ అనేది వచ్చింది అన్నట్టు meditation చేయడం మొదలుపెట్టినాక. సో meditation అప్పటి నుండి రెగ్యులర్గా చేస్తున్నాను. చేసినప్పటి నుండి కొంచెం కూల్గా కామ్గా ఉండగలుగుతున్నా. మెమరీ పవర్ అనేది ఇంక్రీజ్ అయింది. స్టడీస్లో రానివ్వగలుగుతున్నా. నేను ఎప్పుడు అనిపించలేదు చికెన్ తిందాం ఎగ్ తిందామని. బట్ ఏంటంటే ఎప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామో వాళ్ళు పెట్టేవారు, కానీ తినేవాళ్ళం. ఒక అంటే చిన్నప్పుడు ఏం తిరిగినప్పుడు తిన్నాం. ఎప్పుడైతే నేను 6th స్టాండర్డ్లో ఉన్నానో అప్పుడు ఎందుకో మానేశాను అంతే. అప్పటి నుండి ఫ్రమ్ 6th class నేను ఇప్పటివరకు నాన్ వెజ్ తినలేదు. చాలా వెజిటేరియన్ ర్యాలీస్లో పార్టిసిపేట్ చేశాను. నాన్నతో చాలా వెళ్ళాను. ఇక్కడ చలో చార్మినార్కి పార్టిసిపేట్ చేశా. లాస్ట్ 3 years నుండి కడ్తాల్లో వాలంటీర్గా చేస్తున్నా ఇక్కడ రిసెప్షన్ దగ్గర రాము సార్ ఆధ్వర్యంలో. అది చాలా గొప్ప అవకాశం నాకు, అంటే ఎన్నో నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఉంది గురుస్థాన్ కూడా ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఏంటంటే అప్పటి వరకు ఏదో అలా వెళ్తున్నా చేస్తున్నాను అది కూడా అంత ఫుల్ పేజీలో లేదు. ఎప్పుడైతే ఇంట్లో చేస్తుండేవాడిని, ఎప్పుడైతే మళ్ళీ హైదరాబాద్ వచ్చానో అది తగ్గిపోయింది. మళ్ళీ ఎప్పుడైతే గురుస్థాన్కి రావడం మొదలుపెట్టానో అప్పుడు బాగుంది, మళ్ళీ meditation ఎక్కువ చేస్తున్నాను. నాకు ఈ గురుస్థాన్లో ఇంత మంచి మనకు అందరికి అవకాశం ఇచ్చిన నాగేంద్ర సార్ గారికి ఒకసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. pmc ప్రేక్షకులకు కృతజ్ఞతలు.